Good morning. Pawan Kalyan గారికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, హీరో, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇందుకు సంబంధించి కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు, ఒరే ఫూకా, జ్వరం వస్తే పరామర్శించడం ఏంటి, పరామర్శించవచ్చు కదా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావని. ఎస్, వాళ్లకు వినమ్రతతో చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రం గత 16 మాసాలుగా Chandrababu Naidu, BJP party, Janasena party, Pawan Kalyan గారు వీళ్ళందరూ కలిసి గెలిచి ఒక కూటమిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి 16 నెలలుగా ప్రతిరోజు వాళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, పేపర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, అదిగో సంక్షేమం, అదిగో అభివృద్ధి, అదిగో అభివృద్ధి, అదిగో అభివృద్ధి, అదే జిఎస్టీ సంస్కరణలు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేము ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నామంటారు, పండుగలు అలాగే జరుపుతున్నా ఉంటారు, డ్రోన్లతో మేము పండగలు చేస్తున్నామంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఒక చిన్న లాజిక్ మర్చిపోయారండి మీరు. 17 మెడికల్ కాలేజీలు గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఒక 5-6 కంప్లీట్ చేసి మిగతా వాటికి పెట్టుబడులు సరిపోకనో టైం సరిపోకనో జరుగుతూ ఉంది. అది చేయాల్సిన బాధ్యత నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మీద. ఒక హీరో అయి ఉండి, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయి ఉండి, ఒక నియోజకవర్గానికి ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి, ఇక్కడి ఓట్లతో గెలిచి, ఇక్కడి ప్రజలతో మెజారిటీ తెచ్చుకొని, ఇక్కడి ప్రజల చేత ఎమ్మెల్యే అంటూ పిలిపించుకొని, ఇక్కడ రాష్ట్ర ప్రజల చేత ఉప ముఖ్యమంత్రిగా పిలువబడుతున్న మీరు సినిమాలు ఎక్కడ తీసినా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా హై రెమ్యునరేషన్ జనరేట్ చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు కాసింత జ్వరం వస్తే తెలంగాణకి వెళ్ళి మీరు చికిత్స చేయించుకోవడం ఏంటి అనేది కూడా లాజిక్కే. ప్రతిరోజు మీరే చెప్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రం ఎక్కడికో పోతుంది, ఏమో చేస్తుంది, అది వచ్చింది, ఇది వచ్చింది, అక్కడ ఫ్యాక్టరీలు, ఇక్కడ పరిశ్రమలు, అక్కడ కర్మాగారాలు, దో టాటా వాళ్ళు వచ్చారు, బిర్లా వాళ్ళు వచ్చారు, ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చారు, మెట్రో రైలు వస్తూ ఉన్నాయి, నియోజకవర్గానికి ఒక ఎయిర్పోర్ట్ కడతాను, రైల్వే స్టేషన్లు కడతాను, కూరగాయల విమానంలో పంపిస్తున్నా అని చెబుతున్న చంద్రబాబు నాయుడు, బీజేపీ కూటమి ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వంలో మీ ఉప ముఖ్యమంత్రికి జ్వరం వస్తే తెలంగాణ ప్రాంతానికి వెళ్ళి చికిత్స తీసుకున్నంత నీచమైన, అసౌకర్యమైన వసతులు లేని ఆసుపత్రులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? మంగళగిరిలో కానీ, తాడిపత్రిలో కానీ, గుంటూరులో కానీ, విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ, తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ, కడపలో కానీ, చిత్తూరులో కానీ, అనంతపురం కానీ, ఈ ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాలు ఎక్కడ హాస్పిటళ్ళు లేవా? మెరుగైన వైద్య చికిత్స సౌకర్యాలు, వసతులు ఆంధ్రప్రదేశ్లో లేవా? అంత నీచమైన దుస్థితిలో మనం ఎందుకున్నాం? ఇది ఆలోచించాలి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇది ఆలోచించండి.